తన ఓటమి ఒప్పుకోలేకనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహనం కోల్పోయి మాట్లాడుతున్నారని ఎం సి పి ఐ యు వరంగల్ జిల్లా కార్యదర్శి రవి అన్నారు. వరంగల్ అండర్ బ్రిడ్జ్ వద్ద ఉన్న ఎం సి పి ఐ యు జిల్లా కార్యాలయంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి వామపక్షాల ఉమ్మడి అభ్యర్థిని స్రవంతికి మద్దతుగా సమావేశం ఏర్పాటు చేశారు. బహుజన లెఫ్ట్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్న పార్లమెంట్ సెగ్మెంట్లలో ప్రజలు మద్దతు తెలపాలని, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ నల్లధనం తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యారని, యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ ఆ మాటే మర్చిపోయారని, రైతుల కోసం స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసిన సూచనలు అమలు చేయడంలో విఫలమయ్యారని, మోడీ అదానీ అంబానీలకు తొత్తుగా వ్యవహరిస్తున్నారన్నారు. ప్రజాధనాన్ని దోచిపెడుతున్నారని, రాజకీయ విలువలు లేని విధంగా మోడీ వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రజా పోరాటాల ద్వారానే అందరికీ సమన్యాయం జరుగుతుందని, తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు వామపక్ష అభ్యర్థులకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. సిపిఐ, సిపిఎం పార్టీలది అవకాశ రాజకీయమని, వారిని తాము విశ్వసించడం లేదని రవి అన్నారు.
మిగతా నియోజకవర్గాలలో కూడా భావ సారూప్యత కలిగినటువంటి అభ్యర్థులకు మద్దతు ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు అని అన్నప్పుడు సిపిఐ, సిపిఎం పార్టీలు ఇక్కడ ఇండియా కూటమికి మద్దతు అంటా ఉన్నారు. అదే సిపిఐ, సిపిఎం పార్టీలు మళ్ళీ ఇండియా కూటమిని ఓడించేటువంటి కాడ మళ్ళీ పోటీలో ఉండడం అనేది జరుగుతూ ఉంది. దానికి చిన్న ఉదాహరణ, కేరళ రాష్ట్రంలో ఈ దేశ ప్రధానమంత్రి కాబోతున్న ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అనేటువంటి వాయల్ వాయనాడు నియోజకవర్గంలో పోటీ చేస్తే సిపిఐ ఆల్ ఇండియా కార్యదర్శి డి రాజా గారి భార్య, మహిళా సంఘం అఖిల భారత కార్యదర్శి అన్నీస్ రాజా గారు అక్కడ పోటీ చేయడం అనేది జరిగింది. కేవలం ఒక రాజకీయ అవకాశవాదంతో సిపిఐ, సిపిఎం పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. కానీ ఎంసీపీఐ పార్టీ అలా కాకుండా ఒక సైద్ధాంతిక రాజకీయ నిబద్ధతతోటి ఈ దోపిడీ రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానం ఉండాలి అని చెప్పి ఆ ప్రత్యామ్నాయ రాజకీయ ఏజెండాతోటే బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నిర్మాణం చేసి సాధ్యమైనంత మేరకు అన్ని స్థానాల్లో పోటీ చేయడం అనేది జరుగుతూ ఉంది. మేము పోటీలో లేని చోట మా భావజాలాన్ని బలపరిచే అభ్యర్థులకు ఓట్లు వేయమని కోరడం అనేది జరుగుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో మే పదమూడున జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బలపరిచిన ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో నిలవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ప్రజలంతా గమనిస్తానే ఉన్నారు. వాళ్ళు రాజకీయాలు అగ్రకుల ఆధిపత్య అవకాశవాద రాజకీయాలను మాత్రమే పరిగణలోకి తీసుకొని ఇప్పుడున్నటువంటి రాజకీయ రంగంలో పోటీలో ఉన్నారు. అట్లా కాకుండా గత పదిహేనేళ్లుగా నేను ప్రజా ఉద్యమాలలో ఉంటూ ఉన్నత ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు నేను ప్రభుత్వ విద్యా సంస్థలోనే విద్యను అభ్యసించి అనేక విద్యారంగ సమస్యల మీద అలుపొ అలుపెరగని పోరాటాలు చేస్తూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా కాకతీయ యూనివర్సిటీని విద్యార్థినిగా ప్రాణాలకు తెగించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఒక కీలక భూమిక పోషించి తెలంగాణ ఆత్మగౌరవ పోరాట ప్రతీకగా నిలిచినటువంటి చరిత్ర వరంగల్ జిల్లాలో ఉంది. ఎందుకంటే ప్రజలంతా అప్పుడు మీడియాకు కూడా తెలుసు, నాటి సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా రచ్చబండ కార్యక్రమాల పేరుతో తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నాలు చేస్తుంటే వరంగల్ జిల్లా నుండి తరిమికొట్టినటువంటి చరిత్ర నాకుంది. ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు కేవలం వాళ్ళు అధికారం కోసం, ఆస్తులను కూడగట్టుకోవడం కోసమే రాజకీయాలలోకి వస్తున్నారు. రెండు రోజులు నామినేషన్కి రెండు రోజుల ముందు కూడా అవకాశం కోసం, సీట్ల కోసము పార్టీలు మారి, కండువాలు మారి సీట్ల కోసం, ఓట్ల కోసము రాజకీయాలలో నిలబడినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాము. ఇట్లా ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా మా ఎంసీపీఐ పార్టీ గత నలభై ఏళ్ళ పోరాట చరిత్ర కలిగినటువంటి పార్టీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లోక్సభ అభ్యర్థులుగా, శాసనసభ అభ్యర్థులుగా కూడా ఎంసీపీఐ పార్టీ నాయకులు ప్రజలకు సేవనందించినటువంటి చరిత్ర ఉంది. లక్షల ఎకరాల భూమిని కూడా పంచినటువంటి చరిత్ర ఎంసీపీఐ పార్టీకి ఉంది. కాబట్టి ప్రజలు ఎంసీపీఐ పార్టీని ఆదరించి మాస సావిత్రి కంప్యూటర్ గుర్తు సీరియల్ నెంబర్ ఏడుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
జరిగినటువంటి ఎన్నికలు మొదటి ఫేసు, రెండో ఫేసు, మూడో ఫేసు చూసుకున్నప్పుడు ఇది పది సంవత్సరాల నుండి పాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ తన ఓటమి ఖాయమనేటువంటి వాతావరణం ఏర్పడుతున్నటువంటి క్రమంలో భారతదేశానికి ప్రథమ పౌరుడిగా ఉండబడినటువంటి భారత ప్రధానమంత్రి స్వయంగా నాలిక మరలేస్తూ రాజకీయ విలువల్ని తిలోదకాలిస్తూ మాట్లాడుతున్నటువంటి తీరు భారత సమాజాన్ని కలవరపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున తన ఓటమి ఖాయమైన కొద్దీ గతంలో మాట్లాడినటువంటి మాటలకు భిన్నంగా ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతున్నటువంటి తీరు కనపడతా ఉంది. ఆదాని అంబానీ ఈరోజు మన దేశ సంపదను కొల్లగొట్టి కోటాను కోట్ల రూపాయలకు పడగలెత్తి ప్రపంచంలోనే అత్యంత కుబేరులలో నాలుగో వాడిగా పేరుగాంచినటువంటి ఆదానిని ఇప్పటి వరకు భుజాన మోసినటువంటి మోడీ గారు మరి నిన్న మొన్న మాట్లాడినటువంటి మాటల్లో ఆదాని అంబానీ ఈ దేశ సంపదను కొల్లగొడతా ఉన్నారు, వాళ్ళకు వ్యతిరేకంగా మేము పనిచేస్తాము అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు అని అంటే దేశంలో ఉండబడినటువంటి ప్రజలు నిన్నటి వరకు అయోధ్యను ఆధారంగా చేసుకొని బలరాముని పేరుతో ఓట్లు రాలుతాయి అనుకున్నటువంటి మోడీ ఈరోజు మతం కార్డు పనిచేయకపోవడం, ప్రజా సమస్యలే ప్రధానమైనటువంటి ఏజెండా మీదకి రావడం, గతంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి మోడీ ఆ ఉద్యోగాలను ఇవ్వకపోగా ఈరోజు దేశంలో ఖాళీగా ఉండబడినటువంటి ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేయనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితికి నెట్టివేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా దేశ సరిహద్దులు దాటినటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పౌరుని అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నాడు. కానీ ఇవాళ విజయ్ మాల్యా, అదేవిధంగా మాల్యాల లాంటి అనేక మంది కార్పొరేట్ శక్తులు ఇవాళ దేశాన్ని సరిహద్దులు దాటి దాదాపు దేశ సంపదను విదేశాలకు పట్టుకపోయి దోషులుగా నిలబడ్డప్పటికీ కూడా మరి ఇవాళ మోడీ కేసులు పెట్టి వాళ్ళను దేశానికి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉండబడినటువంటి దేశ సంపదను రికవరీ చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందడం అనేది జరిగింది. కోసం మోడీ ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ దోషులను అరెస్టు చేసి జైలుకు పంపకపోగా వాళ్ళకు ఎర్రతివాచీలు పరిచి మరి బీజేపీ టికెట్లు ఇవ్వడం అని అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్యో స్పష్టంగా కనపడతా ఉన్నది. కాబట్టి కానీ ఇవాళ దేశంలో ప్రజలంతా కర్రుగాల్చి వాత పెట్టినట్టుగా బీజేపీ ఓడించడానికి సిద్ధపడతా ఉన్నారు. రా రేపు జరగబోయేటువంటి నాలుగో ఫేజ్లో జరిగేటువంటి ఎన్నికల్లో తెలంగాణ సమాజం, వరంగల్ ప్రజలు కూడా ఈ యొక్క బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. బీజేపీకి ఓట్లేసినట్లయితే మన యొక్క హక్కులన్నిటిని కూడా మనం కోల్పోతాం, రిజర్వేషన్లు రద్దు చేయబడతాయి, అదే విధంగా ప్రైవేటీకరణకు ఓటేసిన వాళ్ళం అవుతాం, మన ప్రజా సంపదంతా లూటు చేయబడుతుంది. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక పార్టీ అయినటువంటి బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి ప్రథమ కర్తవ్యం మన ప్రజల మీద ఉంది అనేది ఎంసీపీఐ పార్టీ విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ మాసు సావిత్రి గారిని వరంగల్ పార్లమెంటు నుంచి మేము పోటీలో ఉంచడం అనేది జరిగింది. గతంలో వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్ నుంచి పోటీ చేసి ప్రజా సమస్యల్ని ఏజెండాగా తీసుకొని పనిచేయడం ద్వారా ప్రజలు ఆదరించి ఒక గౌరవప్రదమైనటువంటి ఓట్లు ఎంసీపీఐ అభ్యర్థి కామ్రేడ్ సావిత్రి గారికి వేశారు. ఇప్పుడు కూడా కామ్రేడ్ సావిత్రి గారు కంప్యూటర్ గుర్తుగా పోటీలో ఉండడం అనేది జరిగింది. తెలంగాణ ఉద్యమకారిణిగా, అదేవిధంగా ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ గొంతు విప్పి మాట్లాడేటువంటి ఒక ఉన్నత భారత పద్దెనిమిదవ పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో నాలుగవ విడత తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడవ తేదీన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎంసీపీఐ పార్టీ ఎంసీపీఐ పార్టీ నిర్మాణం చేసినటువంటి బహుజన లెఫ్ట్ ఫ్రంట్, అదేవిధంగా Socialist Unity Centre of India S U C I C కలిపి తొమ్మిది స్థానాల్లో తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడం అనేది జరుగుతూ ఉంది.
బహుజన లెఫ్ట్ ఫ్రంట్లో ఈ మధ్య కాలంలో సిపిఎంఎల్ రెడ్ స్టార్ పన్నెండు రాష్ట్రాల్లో నిర్మాణం ఉంది. తెలంగాణలో కూడా బలమైనటువంటి నిర్మాణం కలిగినటువంటి C P M L Red Star party Bahujan left ఫ్రంట్లో చేరడం జరిగింది. అట్లాగనే Marxist Leninist Party of India Red Flag M L P I వాళ్ళు కూడా దాదాపు వాళ్ళు ఒక పద్నాలుగు రాష్ట్రాల్లో నిర్మాణం కలిగి, తెలంగాణ రాష్ట్రంలో కూడా నిర్మాణం కలిగి ఉండబడినటువంటి ఎంఎల్పిఐ కూడా ఈ యొక్క బహుజన లెఫ్ట్ ఫ్రంట్లో భాగస్వామి కావడం జరిగింది. వీరిద్దరి చేరికతోటి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఏడు వామపక్ష కమ్యూనిస్టు సామాజిక శక్తుల చేరికగా ఏడు పార్టీలతోటి నిర్మాణమై ఉంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఏడు స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. అట్లాగనే ఎస్యుసిఐసి రెండు స్థానాల్లో పోటీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎంసీపీయు పార్టీ వరంగల్, నల్గొండ, చేవెళ్ల నియోజకవర్గాలలో పోటీ చేయడం జరుగుతూ ఉంది. మహబూబాబాద్లో ఆదివాసీ గిరిజన సంఘాలన్నీ కలిసి ఉమ్మడి అభ్యర్థిని మాజీ ఎమ్మెల్యే, ఖమ్మం జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చందా లింగయ్య గారిని పోటీలో పెట్టడం జరిగింది. అక్కడ ఎంసీపీఐ పార్టీ సంపూర్ణంగా చందా లింగయ్య గారికి మద్దతు ఇస్తూ ఈ ఎన్నికల రంగంలో పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఎన్నికలు ఎన్నడూ లేనటువంటి, గత పదిహేడు సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో చూడనటువంటి పద్ధతుల్లో ఈ ఎన్నికల్లో రాజకీయ విలువల్ని దిగజార్చి, నైతిక విలువల్ని దిగజార్చి, రాజకీయ ప్రమాణాల్ని దిగజార్చి జరుపుతున్నటువంటి ఎన్నికలుగా ఈ ఎన్నికల ఘట్టం కనపడతా ఉంది.